రామాయణం విన్న వారందరికీ ఏదో ఒక సమయంలో ఒక చిన్న సందేహం తప్పకుండా కలుగుతుంది. రామావతారం విష్ణుమూర్తి దశావతారంలో ఒకటి కదా. సాక్షాత్తు భగవంతుడే భూమి మీద అవతరించినప్పుడు ఆయన అన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? స్వయంవరంలో గెలిచి ఎంతో ఇష్టపడి మనువాడిన సీతమ్మను సామాన్య మానవుడిలా అనుమానంతో కేర అడవులకి ఎందుకు పంపాడు? దొంగలాగా చెట్టుచాటు నుండి వాలిని ఎందుకు చంపాడు? అసలు రాముడే దేవుడైతే తను ఒక్కడే లంకకి వెళ్ళి రావణుణ్ణి చంపి సీతను తీసుకురాకుండా వానర సైన్యం సహాయం ఎందుకు తీసుకున్నాడు? ఇలా రామాయణం విన్నప్పుడు చాలా ప్రశ్నలు మదిలో మొదలవుతూ ఉంటాయి. వీటన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి దశావతారంలో ఏడవ అవతారమే రామావతారం. రావణ కుంభకరులను సంహరించి ఈ భూమి మీద దుష్ట శిక్షణ దృష్ట రక్షణ చేయడానికి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు శ్రీరాముని అవతరించాడు. రామావతారం ఒక సంపూర్ణ అవతారం. ఒక కొడుకు తండ్రితో ఎలా ఉండాలి, ఒక అన్న తన తమ్ముడితో ఎలా మెలగాలో, ఒక భర్త భార్య పట్ల ఎంత ప్రేమ చూపించాలో, ఒక రాజు తన ప్రజలను ఎంత బాగా చూసుకోవాలో ఈ అవతారంలో శ్రీరాముడు చేసి చూపించాడు. అందుకే రాముడు ద ఆదర్శ పురుషుడయ్యాడు. విష్ణుమూర్తి దశావతారంలో రామావతారం సుదీర్ఘమైనది. రామావతారం మొత్తం పదకొండు వేల సంవత్సరాల పాటు కొనసాగింది. తెల్లవారితే తను అయోధ్య రాజుగా పట్టాభిషేకం అవ్వబోతున్న తరుణంలో కైకేయి ప పట్టాభిషేకం రాముడికి కాకుండా తన కొడుకు భరతుడికి ఇచ్చేసేయాలని, రాముడిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళాలని దశరథుణ్ణి కోరడంతో పితృవాక్య పరిపాలనకు పాల్పడిన రాముడు సంతోషంగా సింహాసనాన్ని ఇచ్చేసి నార చీరలు ధరించి సీత లక్ష్మణ సమేతుడై కార అడవులకు వెళ్ళాడు శ్రీరాముడు. అది శ్రీరామునికి పితృ పట్ల ఉన్న భక్తి, పెద్దల పట్ల ఉన్న గౌరవం, ఒకే బాణం, ఒకే మాట, ఒకే భార్య, ఈ మూడింటికి జీవితం కట్టుబడి ఉన్నాడు శ్రీరాముడు. ఎన్ని కష్టాలు ఎన్ని ఎదురైనా అతను ఆడిన మాట తప్పలేదు. ఎంతమంది పరస్త్రీలు రాముడి వెంట పడినా తనకు తన భార్య సీతే సర్వస్వమని జీవితం తన ఏకపత్నివ్రతుడిగా ఉన్నాడు శ్రీరాముడు. హనుమాన్ సుగ్రీవునితో స్నేహం చేసి అండగా నిలబడి వారిలో ఆత్మసర్వస్వాన్ని నింపాడు.
మరి చెట్టు చాటు నుండి వాలిని ఎందుకు దొంగచాటుగా చంపాడు? అది తప్పు కదా అంటే దీని వెనుక కూడా ఒక రహస్యం ఉంది. జంతువుని చెట్టు చాటు నుండి చంపడం నేరం కాదు. ఆ విషయం పక్కన పెడితే వాలికి ఒక గొప్ప వరం ఉంది. తన ముందు ఎవ్వరు నిలబడినా ఎదుటి వారిలోని శక్తి సగం తగ్గిపోతుందంట. అందుకే రాముడు వాలి ఎదురుగా నిలబడకుండా చెట్టు చాటు నుండి చంపవలసి వచ్చింది. తన సొంత తమ్ముడి భార్యని చీరపట్టిన వాలికి ఈ శిక్ష సరైనదే. అందుకే రాముడు అలా చేశాడు. శత్రువు పట్ల జాలి దయ చూపించాలనేదే విభీషణుడి రాముని హక్కున చేర్చుకోవడం పట్ల తెలుస్తుంది. వేరే పక్షం నుండి వచ్చిన విభీషణ్ణి అందరూ వద్దని వాదిస్తున్నా కూడా కరుణగోరి వచ్చిన వారు ఎలాంటి వారైనా సరే క్షమించి ఆశ్రయం ఇవ్వడం మానవ ధర్మం అని తెలియజెప్పి రావణుడి తమ్ముడైన విభీషణుణ్ణి హక్కున చేర్చుకున్నాడు రాముడు. శ్రీరాముడు ఒక్కడే వెళ్ళి సీతను తీసుకురావచ్చు కదా. అవతార పురుషుడైన రాముడికి చిటికలో పని. కానీ రాముడు ఇక్కడ మహిమలు చూపించాలనుకోలేదు. ఒక సాధారణ మానవుని వలె భార్య వియోగాన్ని స్వయంగా అనుభవించి హనుమాన్ సుగ్రీవులతో స్నేహం చేసి వారి సహాయంతో అసాధ్యమనుకున్న సముద్రంలో వారధిని నిర్మించి వానర సైన్యంతో లంకకు చేరి రావణ కుంభకర్ణులను వధించి తన భార్యను తీసుకువచ్చాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఇక్కడ కొన్ని విషయాలను మనం అర్థం చేసుకోవచ్చు. సుగ్రీవుడితో స్నేహం చేయడం ద్వారా స్నేహం యొక్క విలువను ప్రపంచానికి చాటి చెప్పాడు శ్రీరాముడు. అలాగే సంకల్పం, కృషి ఉంటే సముద్రం పైన సైతం వా వారధిని నిర్మించుకోవచ్చు అని రామసేతుని కట్టి చూపించాడు. మరి అంత ఆదర్శ పురుషుడైన శ్రీరాముడు చెప్పుడు మాటలు విని గర్భవతి అని చూడకుండా అనుమానంతో కారడవులకు ఎందుకు పంపాడు అంటే దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. రాముడు ఏంటో సీతకు తెలుసు, సీత ఏంటో రాముడికి తెలుసు. తన భార్య ఎలాంటి తప్పుడు పని చెయ్యదు అని రామునికి నమ్మకం. అయితే రాజ్యంలోని ప్రజల మాటలను గౌరవించడం రాజు బాధ్యత. అందుకే ప్రజల మాటను సర్వాహవించి సీతను కారడవులకు పంపాడు. అదేవిధంగా వాల్మీకి ద్వారా తన గొప్పతనాన్ని అందరికీ చాటి చెప్పాడు. తన భార్య నిప్పు అని లోకానికి తెలియజేశాడు. ఒక రాజు ప్రజల్లో ఎలా మెలగాలో, వారిని ఎంత ప్రేమగా చూడాలో శ్రీరాముడు తన పరిపాలనలో తెలియజెప్పాడు. పడవ దాటించిన గుహుడు, ఎంగిలి పళ్ళను ఇచ్చిన శబరి, సీత జాడ చెప్పిన జటాయువు, సేతు నిర్మాణ సమయంలో ఉడత, ఇలా అందరినీ హక్కున చేర్చుకొని అందుకే శ్రీరాముడు ఆదర్శ పురుషుడిగా కొలుస్తూ ప్రతి వీధిలో రామాలయాన్ని నిర్మించుకొని ఇప్పటికీ పూజలు చేస్తున్నారు. శ్రీరాముని గురించి నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.